హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను నిన్న అంటే బుధవారం రోజు తీసిన vlog అండి. అలానే గురువారం ఈరోజు మధ్యాహ్నం వరకు నేను చేసిన పనులు, అలానే నా గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఏ వీడియో చేసినా మీకు యూజ్ అయ్యేలాగే వీడియో చేయాలనుకుంటానండి. ఓన్లీ నేను చేసే పనులే కాకుండా, మా ఇంట్లో విషయాలు కాకుండా మీకు ఏదైనా ఇన్ఫర్మేటివ్గా ఉండాలని ఏదో ఒక టాపిక్ మీద నేను మాట్లాడుతూ ఉంటానండి. ఈ రోజైతే ఎండాకాలం వచ్చింది కదండి, మొక్కలన్నీ ఎండిపోతున్నాయి కదా నీరు సరిగా పోయకపోతే. అలానే మన ఇంట్లో తులసమ్మ నిద్రపోతే ఏం చేయాలి, అసలు మనం ఏమైనా టెన్షన్ పడాలా, ఇలాంటి విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో చివరి వరకు చూసి ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. నా పేరైతే నాగలక్ష్మి అండి. నేనైతే ఎంటెక్ చదివాను. నాకైతే ఇద్దరు పిల్లలండి, కవల పిల్లలు, twins వాళ్ళిద్దరూ. మా బాబు పేరు జస్విన్ మణికంఠన్, మా పాప పేరు జెసికా శ్రీ శర్వాణి అండి. వాళ్ళకి ఇలా పేర్లు ఎందుకు పెట్టామంటే, మా వారైతే అయ్యప్పస్వామి మాల వేసుకుంటారండి. మా బాబుకి మణికంఠ అని పేరు పెడదాం అనుకున్నాము, జా అక్షరం మీద వచ్చిందండి, అందుకనే జస్విన్ అని సెలెక్ట్ చేసుకున్నాం మేము. జస్విన్ మణికంఠన్ అని పేరు పెట్టామండి. అలానే మా పాపకైతే నాకు మ్యారేజ్ అయిన 1.5 ఇయర్కి ప్రెగ్నెన్సీ వచ్చిందండి. 1.5 ఇయర్ వరకు నాకు ప్రెగ్నెన్సీ రాలేదు. మేమైతే మోపిదేవి అయితే వెళ్ళామండి. మోపిదేవి వెళ్ళినప్పుడు స్వామివారికి ముడుపు కట్టి అక్కడ దండం పెట్టుకున్నామండి. అలానే అక్కడ చెవులు కుట్టిస్తామని కూడా మొక్కుకున్నాము. అలానే చెవులు కూడా కుట్టించామండి మోపిదేవిలో. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు కలిసి వచ్చేలాగా శర్వాణి అని పేరు పెట్టుకున్నామండి. అందుకే మా పాపకి జెసికా శ్రీ శర్వాణి అని పేరు పెట్టుకున్నాము. కొంతమందికి జీన్స్ ఉంటాయి కదండి, మా అమ్మకు కూడా 1.5 ఇయర్కే ప్రెగ్నెన్సీ వచ్చింది. సేమ్ నాకు కూడా అలానే 1.5 ఇయర్కే ప్రెగ్నెన్సీ వచ్చిందండి. నాతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ కూడా ముందే ప్రెగ్నెన్సీ వచ్చింది, నాకు ఒక్కదానికే రాలేదండి. ఊర్లో అందరూ కూడా నీకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిద్ది, ఎప్పుడు ఇంకా పిల్లలు పుడతారు అని అడుగుతూనే ఉండేవాళ్ళు. మా అమ్మ అయితే చాలా ఫీల్ అయ్యేదండి, ఏడ్చేసేది కూడా, ఏంటి ఇంకా అందట్లేదు ఏంటి మా అమ్మాయికి అని అలా ఏడుస్తూ ఉండేదండి. కానీ ఎందుకో అర్థం కాదు, పెళ్ళైన వెంటనే పిల్లలు పుట్టాలని రూల్ ఎక్కడైనా ఉందా అండి? కానీ అందరూ ఎందుకో తెలీదు, పెళ్ళి అయిన వెంటనే మీకు పిల్లలు ఎప్పుడు పుడతారు అని పక్కన వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎందుకు అలా ఇబ్బంది పెడతారో అర్థం కాదండి. కొంతమంది అయితే మంచి కోసమే అడుగుతారు, కానీ కాదని అంటలేదు. వాళ్ళు అడిగే మాట వల్ల మనం ఎంత బాధపడతాము అనేది నాకైతే బాగా తెలుసండి. నేనైతే చాలా సఫర్ అయ్యాను. కానీ నాకు twins అనేసరికి నన్ను ఎన్ని మాటలు అన్న వాళ్ళైనా అసలు ఒక్క మాట కూడా తిరిగి అనలేకపోయారండి. నీకు ఇంకెప్పుడు పిల్లలు పుడతారు అని అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ నాకు ఎప్పుడైతే twins అని తెలిసిందో అసలు వాళ్ళ నోట్లోంచి సౌండే రాలేదనుకోండి. ఆ దేవుడే నా అందునున్నాడు అని నేను అనుకున్నానండి. పిల్లలు పుట్టడం అనేది మన చేతిలో ఉండదండి. కొంతమందికి పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ వస్తుంది, మరి కొంతమందికి కొద్దిగా లేట్ పడుతుంది. అలానే వారసత్వం ప్రకారం కొంతమందికి వస్తూ ఉంటుంది. అలా అని మనం ఒక మాట అడగటం వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడతారని మనమే ఆలోచించుకోవాలండి. ఏమో అండి, తప్పో రైటో నాకైతే తెలీదు. నేనైతే మీకు ఎప్పుడు పిల్లలు పుడతారు, లేకపోతే మీ పెళ్ళి ఎప్పుడు, ఇలా నాకు అడగటం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఎవరైనా నన్ను అడిగినా నేనైతే ఏమీ అనను, కానీ నాకైతే చాలా బాధ అనిపిస్తుందండి. నాకు ఎందుకో తెలియదండి, చిన్నప్పటి నుంచి ఎవరినైనా ట్విన్స్ని చూసినప్పుడు నాకైతే భలే అనిపించేదండి. నాకు భలే ఇష్టం twins అంటే. అందుకేనేమో ఆ దేవుడు నా ఇష్టానికి తగ్గట్టు బాబుని పాపని ఇచ్చాడు. మీకు ఒకటి చెప్పాను కదండి, నాతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ కూడా ముందు ప్రెగ్నెన్సీ వచ్చిందని. కానీ ఒక విషయం ఏంటంటే వాళ్ళందరికీ ఒక్క బాబు కానీ ఒక పాప కానీ పుట్టారండి. నాకు కొంచెం లేట్ అయినా సరే ఇద్దరు ఒకేసారి పుట్టారు. వాళ్ళైతే రెండోసారి ప్రెగ్నెన్సీ కూడా ఉంచుకోవాల్సి వచ్చింది. నేనైతే ఆ పని లేకుండా నాకు ఇద్దరు పిల్లలు ఒకేసారి పుట్టారు. అదే నాకు దేవుడిచ్చిన వరం అని నేను అనుకుంటానండి. అయితే twins అని చెప్పినప్పుడు మా అమ్మ వాళ్ళైతే చాలా భయపడ్డారండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకైతే twins కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి అంటేనే ఎక్కువ ఇష్టం అండి. ఆ దేవుడు నాకు ఖచ్చితంగా ఒక అబ్బాయిని అమ్మాయినే ఇస్తాడని నేనైతే నమ్మానండి. ఖచ్చితంగా ఆ దేవుడైతే నాకు అలానే ఇచ్చాడు. ఒకవేళ ఇద్దరు అబ్బాయిలను ఇచ్చినా నేను స్వీకరించేదాన్ని, ఇద్దరు అమ్మాయిలను ఇచ్చినా స్వీకరించేదాన్ని అండి. కానీ నాకు అబ్బాయి అమ్మాయి అంటే ఎక్కువ ఇష్టం. నాకు ఎంటెక్ ఫస్ట్ ఇయర్లో మ్యారేజ్ అయిందండి. ఎంటెక్ సెకండ్ ఇయర్ మా ఇంటి దగ్గర నుంచే నేను కాలేజీకి వెళ్ళేదాన్ని ఎగ్జామ్స్ రాయడానికి. నా ఫ్రెండు అంటే నా తోటి చదువుకున్న ఒక అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఇద్దరు twins అండి. వాళ్ళని చూశాను. మరి వాళ్ళని చూసో ఏంటో నాకైతే తెలియదు, కానీ వాళ్ళని చూసిన తర్వాత నాకు అబ్బాయి అమ్మాయి పుట్టాలని నేను మనసులో ఖచ్చితంగా గట్టిగా కోరుకున్నానండి. అలానే నేను ఇంటర్ చదువుకునేటప్పుడు కూడా మా క్లాస్లో ఇద్దరు అమ్మాయిలు twins ఉండేవాళ్ళు. వాళ్ళు ఒకరికొకరు భలే ఉండేవాళ్ళండి. నాకు అలా అనిపించేది, twins భలే ఉంటారు కదా, ఇలా ఉంటే బాగుంటుంది అని నాకు అప్పటి నుంచే అనిపించేది. ఆ కోరిక ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ నాకైతే దేవుడు బంగారం లాంటి ఇద్దరు పిల్లల్ని అయితే ట్విన్స్గా ఇచ్చాడండి. ప్రెగ్నెన్సీ విషయంలో మీరు కూడా ఇలా సఫర్ అయి ఉంటే నాతో షేర్ చేసుకోండి. పిల్లలు పుట్టిన తర్వాత ఆ ఆనందమే వేరు కదండి. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారని ఎంతమంది వచ్చారండి చూడడానికి. మా కుటుంబంలోనే అసలు ఎవ్వరికీ లేరండి twins, నాకు తప్ప. twins కాబట్టి కొంచెం ఇబ్బంది అయిందండి ప్రెగ్నెన్సీ టైం మొత్తం. అంటే హ్యాపీగానే ఉన్నాను, కాకపోతే ఏంటంటే ఫుల్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చిందండి. మీకు ఎవరికైనా బోర్ కొడితే సారీ అండి. నా లైఫ్లో జరిగిన విషయాన్ని మీతో షేర్ చేయాలనుకున్నాను. ఇదైతే మేము నిన్న ఈవినింగ్ అయితే మెట్రోకి అయితే వెళ్ళామండి. అంతకుముందు అయితే డీమార్ట్కి వెళ్ళేవాళ్ళం. ఈ మధ్యలో అయితే మెట్రోకి వెళ్తున్నామండి సరుకులు తీసుకోవడానికి. అలానే మా పిల్లలకైతే కొన్ని స్నాక్స్ కూడా, బిస్కెట్స్ అవి తీసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ వేసి పెట్టానండి, దోశలు వేసి పెట్టాము. ఈవినింగ్ టైంలో మేము భోజనం చేయమండి, టిఫినే తింటాము. పిల్లలకైతే రైస్ పెడతానండి. నేను మా వారు ఇద్దరం కూడా టిఫిన్ అయితే చేసామండి. ఆ తర్వాత అయితే టీ కూడా తాగేసాము. ఇదైతే గురువారం రోజు, అంటే ఈ రోజు లాగండి. మా వారైతే ఆఫీస్కి వెళ్ళారు. మా వారి కోసం అయితే మిల్లెట్ రైస్ ప్రిపేర్ చేశాను. అలానే ఎగ్ ఫ్రై కూడా ప్రిపేర్ చేసామండి. మా వారు కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు, కొన్ని ఎగ్స్ కూడా తీసుకొచ్చారండి. మా ఇంట్లో ఎగ్స్ కానీ చికెన్ కానీ చాలా తక్కువగా వాడతామండి. పెద్దగా ఎక్కువగా తినడానికి ఎక్కువ ఇష్టపడమండి. ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాము. దోసపిండి అయితే ఉంది. అందరికీ బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు అయితే వేస్తానండి. ఇంట్లో ఎక్కువగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు ఎక్కువ వేస్తాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకే బెడ్షీట్స్ అన్నీ వాష్ చేస్తానండి. ఇక్కడ మా పాప మీకు ఏం చూపిస్తుందంటే, నిన్న నైట్ అయితే మెట్రో నుంచి వచ్చిన తర్వాత డిన్నర్ చేసిన తర్వాత డీమార్ట్కి అయితే వెళ్ళామండి. ఎందుకంటే సమ్మర్ కదా, పిల్లలకి కొంచెం మెత్తగా ఉండే టీషర్ట్స్ ఉంటే బాగుంటాయని డీమార్ట్కి అయితే వెళ్ళామండి. కొన్ని టీషర్ట్స్ అయితే తీసుకొని వచ్చాను, అవే మీకు చూపిస్తుంది. ఒక 6 టీషర్ట్స్ అయితే తీసుకున్నామండి. కొంచెం మెత్తగా ఉన్నాయి, పిల్లలు కంఫర్ట్గా ఉంటుందని. మా పాప నేను చూపిస్తా మమ్మీ ఈ టీషర్ట్స్ వీడియో తీయని అడిగింది. సరే చూపించు, నేను వీడియో తీస్తానని ఈ వీడియో అయితే తీశానండి. టీషర్ట్స్ అయితే నార్మల్ వేర్ డైలీ వేర్ కోసం అయితే తీసుకున్నాము. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బట్టలు అయితే వాష్ చేశానండి. కొన్ని బట్టలు పైన ఉంటే తీసుకొచ్చాను, అవన్నీ కూడా మడత పెట్టాలండి. ఈ వీడియో షూట్ చేసిన తర్వాత మడత పెట్టేశాను. తర్వాత లంచ్లోకి అయితే ఈరోజు ఆనియన్ రైస్ ప్రిపేర్ చేశానండి. అలానే టమాటా రసం కూడా ప్రిపేర్ చేశాను. వీడియో క్లిప్ అయితే తీయలేదులేండి. ఆ తర్వాత మా పిల్లలకైతే స్నానం చేయించి రెడీ అయితే చేశాను. వాళ్ళకి మధ్యాహ్నం భోజనం పెట్టి వాళ్ళని, ఎండాకాలం కదండి, నేను ఎక్కువసేపు ఆడుకోనివ్వను బయట. అంటే బయటకైతే వెళ్ళర్లేండి, అపార్ట్మెంట్లోనే కాబట్టి ఇంటి ముందే ఆడుకుంటారు. అయినా సరే మధ్యాహ్నం టైంలో నిద్రపుచ్చుతానండి. స్కూల్ ఉన్నా సరే మధ్యాహ్నం టైంలో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక గంట అయితే నిద్రపోతారండి. హాలిడేస్ కదా, ఒక 3-4 అవర్స్ అయితే నిద్రపోతారు మధ్యాహ్నం టైంలో. మా పిల్లలకైతే రసన కల్పించానండి. కల్పించిన తర్వాత నిద్రపుచ్చాను. ఈ క్లిప్ అయితే మా ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన క్లిప్ అండి. మా నాన్న అయితే వ్యవసాయం చేస్తారు. మా బాబు అయితే మా ఇంటి దగ్గర అయితే ట్రాక్టర్ ఉంటుందండి. ఆ ట్రాక్టర్తో అయితే మా బాబు ఆడుకుంటూ ఉంటాడు. వాడికి ట్రాక్టర్ అంటే చాలా ఇష్టం అండి. మేము తిరుపతి వెళ్ళాం కదండి, వచ్చేసరికి తులసమ్మ నిద్రపోయిందండి. అయితే తులసమ్మ నిద్రపోతే ఏమన్నా జరుగుతుందా అని భయపడుతూ ఉంటారు కదా, అలా భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఎందుకంటే ఎండాకాలం కదా, నీళ్లు సరిగా పోయకపోతే ఏ మొక్కలైనా వాడిపోతాయండి. తులసమ్మకు కూడా మేమైతే లేం కదా, నీళ్లు పోయలేదు, తులసమ్మ నిద్రపోయిందండి. ఇంకొక కుండీలో ఉన్న తులసమ్మ అయితే ఉన్నారు. ఒకవేళ తులసమ్మ నిద్రపోయినట్లయితే నిద్రపోయిన తులసమ్మని వెంటనే తీసేసి బావిలో కానీ చెరువులో కానీ పారే నీటిలో కానీ వేయాలి. లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో గొయ్యి తీసి ఆ గొయ్యిలో అయినా పెట్టొచ్చండి. లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో చెట్టు కింద అయినా వేయొచ్చండి.
వేరొక తులసి మొక్కను తులసమ్మ నిద్రపోతే మాత్రం అసలు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. తులసమ్మని కొత్తగా తెచ్చుకొని వేసుకొని చక్కగా పూజ అయితే చేసుకోవచ్చండి. తులసమ్మని తూర్పు ముఖంగా పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదండి. తులసమ్మలో సకల దేవతలు కొలువై ఉంటారంట. మనం ప్రతినిత్యం కూడా తులసమ్మకి కొన్ని నీళ్లు వడ్డించి పూజ చేసినట్టయితే సౌభాగ్యం కలుగుతుందండి. సకల దేవతల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. తులసమ్మకి తప్పకుండా పూజ చేసుకోవాలండి ప్రతిరోజు కూడా. ఒకవేళ తులసమ్మ నిద్రపోయినా సరే ఎలాంటి భయపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎండాకాలం ఏ మొక్కలైనా వాడిపోతాయి కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదండి. తులసి కోటలో 2 మొక్కలైతే వేసుకోవాలండి. రామ తులసి, విష్ణు తులసి 2 మొక్కలు వేసుకోవాలి. గ్రీన్ కలర్లో ఉండే ఆకులు ఉంటాయండి. ఇంకొకటైతే నీలి రంగులో ఉన్న ఆకులు ఉన్న తులసమ్మని వేసుకోవాలి. ఇవాళకి ఇదే వీడియో అండి. నా వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.